నమస్తే, వైఎం సిక్స్ న్యూస్ కి స్వాగతం.
మానసిక వికలాంగులకు వారి ఆత్మధైర్యం పెంపొందించి వ్యక్తిగతంగా వారి కాళ్లపై వారు నిలబడి వారి జీవితాలను వారే ఉన్నతమైన దశకు చేరుకునేలా జాతీయ మానసిక వికలాంగుల సంస్థ చేపట్టిన జాబ్ మేళా ఎంతో ప్రయోజనాలు చేకూర్చుతుందని తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ వర్మ అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని NIMH మానసిక వికలాంగుల సేవా సంస్థలో జరిగిన ముప్పైవ ప్రత్యేక ఎంప్లాయీస్ జాబ్ మేళాకు ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ మాట్లాడుతూ సమాజంలో ఇతర పౌరులు మాదిరిగానే వారికి కూడా సమాన వేతనాలు, అవకాశాలు కల్పించడం, జాతీయ స్థాయిలో అనేక కంపెనీలు పాల్గొని వారికి చేయూతనివ్వటం హర్షణీయమని ఆయన అన్నారు. ఈ సందర్భంగా Niepid సంస్థ డైరెక్టర్ రామ్ కుమార్, కోఆర్డినేటర్ శ్రీనివాసులు మాట్లాడుతూ వివిధ రంగాల్లో శిక్షణ పొందిన ఇరవై మందికి పదహారు కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు పొందారని, ఇలాంటి సేవా కార్యక్రమాలు మన రాష్ట్ర, దేశవ్యాప్తంగా చేస్తూ మానసిక వికలాంగుల సంస్థ యొక్క లక్ష్యాన్ని నెరవేరుస్తున్నామని, ఎందరికో ఉపాధి మార్గాలు చూపిస్తూ ప్రోత్సహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో NIMH ప్రిన్సిపాల్ గణేష్, ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Bharat भाग्य विधाता। Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Banga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे।
Assistant Professor in Psychiatry, Doctor Sri Srinivasalu, Program Coordinator, Sri Ganesh Shekhar, Principal S E C, distinguished guests, ladies and gentlemen, I extend my heartfelt congratulations to all the special employees, staff and students of N I E P I D on the occasion of the thirtieth Special Employees National Meet, a platform that highlights talent, fosters
National Institute for Empowerment of Person with Intellectual Disabilities, Government of India సంస్థలో thirty eighth special employees meet జరుగుతోందండి. ఇది రెండు రోజుల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో దేశం నలుమూల నుంచి ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఎంప్లాయీస్ వాళ్ళు వచ్చారు. ఈ కార్యక్రమం మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇక్కడ అవి మన ఇంటలెక్చువల్లీ డిజేబుల్డ్ చిల్డ్రన్ ఎవరికి తక్కువ కాదు, వాళ్ళలో ఉన్న కళలు, వాళ్ళలో ఉన్న స్కిల్స్, వాళ్ళలో ఉన్న ఎంప్లాయబిలిటీ గురించి ఎంప్లాయర్స్కి చూపించడం, and at the same time ఎంప్లాయర్స్కి ఏంటంటే వాళ్ళని ఏ విధంగా వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలగరు అన్న అవగాహన కలిగించడం. అండ్ ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర గవర్నర్ గారు, ఆనరబుల్ గవర్నర్ గారు వచ్చారు ఇక్కడికి. అండ్ ఆయన ఈరోజు మన సంస్థకు వచ్చి అందరినీ ప్రోత్సహించి ఈరోజు ఇక్కడ ఏంటంటే మూడు వందల మంది దివ్యాంగులకి ఎయిడ్స్ అండ్ అప్లయన్సెస్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇరవై మందికి పదహారు సంస్థల నుంచి ఎంప్లాయ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ మా దగ్గర ఇప్పుడు మీరు వెనకాల చూస్తున్నారు బోర్డులో చాలామంది పార్ట్నర్స్ ఉన్నారు. అండ్ వీళ్ళని వేరే చా చాలా రకరకాల ఉద్యోగాల్లో వాళ్ళని ఇవ్వడం జరిగింది. అండ్ ముఖ్య ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వీళ్ళకి జీతం కూడా మామూలు వాళ్ళకి ఎంత అయితే ఇస్తారో అంతే జీతం ఇవ్వడం, వాళ్ళని ఈక్విటబుల్గా ట్రీట్ చేయడం అన్నది మేము ఇక్కడ ఇన్సిస్ట్ చేస్తాం. అదేవిధంగా జరిగింది కూడాను. అండ్ ఇది ప్రతి సంవత్సరం జరుపుతాం. అండ్ నేను ముందు చెప్పినట్లుగా ఈ సంవత్సరం ఇక్కడికి పదకొండు రాష్ట్రాల నుంచి అందరూ భాగ్య ఇక్కడ పార్టిసిపేట్ చేశారండి.
అంటే ఇది ఇయర్లీ వన్స్ నిర్వహిస్తారా?
ఇది national special employees meet every year ఒకసారి చేస్తామండి ఇది. అండ్ హైదరాబాద్లోని అప్పుడప్పుడు ఏంటంటే మా రీజనల్ సెంటర్స్ ఎక్కడైతే ఉన్నాయో ఢిల్లీ, బాంబే, కలకత్తాలో కూడా ఇవి అప్పుడప్పుడు జరపడం జరుగుతుంది.
అంటే కంప్లీట్లీ మానసిక వికలాంగులేనా?
ఇది ఇంటలెక్చువల్ డిజేబుల్డ్, అందులో autism, Down syndrome, even S L D and cerebral palsy with intellectual disability వాళ్ళకు కూడా ఇక్కడ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఇవాళ ఇవాళ ఇరవై మందికి ఇవ్వడం జరిగిందండి. అండ్ ఇది ఏంటంటే all throughout the year నడుస్తూనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ఒకటి ఉంది. ఆ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలోని మేము ఏంటంటే బ్యాచెస్ వారీగా నడుపుతూ ఉంటాం. ప్రస్తుతం ఇక్కడ రెండు వందల ఇరవై మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అందులో ట్రైనింగ్ అయిపోయిన ఒక బ్యాచ్ వాళ్ళకి ఏంటంటే వాళ్ళని ముందుకు అంటే ఎంప్లాయర్స్కి చూపించడం జరుగుతుంది. వాళ్ళకి ఏ విధంగా అవసరం ఉందో వాళ్ళ ఆ టైప్ మనుషుల్ని వాళ్ళు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ జరిగింది. ఇందులో గమనించవలసిన విషయం ఏంటంటే ఇక్కడ ఎంఎన్సీస్ కూడా వస్తున్నాయండి. ఈరోజు అమెరికన్ కంపెనీసు, అలాగే డీసీఎల్ లాగా ఇంకోటి ఏంటంటే మన కేఎఫ్సీలు, ఇంత ఇంత ముందు మైక్రోసాఫ్ట్లో కూడా ఇవ్వడం జరిగింది.
Taj Falaknuma, Taj group of
Taj group of hotels, Taj Falaknuma వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఏంటంటే అన్ని రకాల ఎంప్లాయ్మెంట్లోని ఇప్పుడు జర ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నారండి.
ఈరోజు special employees meet, thirtieth special employee meet అనేది National Institute for Empowerment of Persons with Intellectual Disability అనే మా సంస్థలో జరిగిందండి. ఇది రెండు రోజుల ప్రోగ్రాము. ఈ ప్రోగ్రాంలో మేము జాబ్ ఫేర్ కండక్ట్ చేశాము, ఎబిలిటీ మేళా కండక్ట్ చేశాము, సెల్ఫ్ అడ్వకసీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము, సక్సెస్ స్టోరీస్ కండక్ట్ చేశాము. మరి ఈ ప్రోగ్రాంలో యూత్ ఫర్ జాబ్స్ తర్వాత నిపిడ్ ఆధ్వర్యంలో ఎంప్లాయర్స్ అంటే మొత్తం తెలంగాణ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ ఏజెన్సీస్ ద్వారా వాళ్ళు స్క్రీనింగ్ చేశారు. మా దగ్గర skill development training program National Action Plan ద్వారా జరుగుతుంది. దీంట్లో రెండు వందల సార్ చెప్పినట్టుగా రెండు వందల ఇరవై మంది క్యాండిడేట్స్ ఈ సంవత్సరం ట్రైనింగ్ తీసుకున్నారు. బ్యాచెస్ అయిపోయిన బ్యాచెస్ నుంచి వాళ్ళు అంటే continuous as per the batches వాళ్ళని స్క్రీనింగ్ చేసి జాబ్ సర్వే కండక్ట్ చేసి వాళ్ళకి ప్లేస్మెంట్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మరి నిన్న జరిగినటువంటి ఇంటర్వ్యూస్లో more than twenty members intellectual disability category నుంచి సెలెక్ట్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా మిగతా నార్మల్ పాపులేషన్ అంటే నార్మల్ పర్సన్స్కి ఎలాంటి శాలరీస్ అయితే ఇస్తారో same kind of benefits, opportunities, అలవెన్సులు అవన్నీ కూడా వీళ్ళకు కూడా ఇంటలెక్చువల్ డిజబిలిటీస్ కూడా ఏమాత్రం తగ్గకుండా ఆఫర్ చేయడం జరిగిందండి. సో అలాగే మరి ఈ- ఈ రోజునే కాకుండా ఇది కంటిన్యూస్ ప్రాసెస్. మా సంస్థ ఆధ్వర్యంలో మరి ప్రతి ఇంటలెక్చువల్ డిజబిలిటీ, దానికి అసోసియేట్గా ఉన్నటువంటి ఆటిజం, సిపి, ఎస్ఎల్డి కేటగిరీస్ వాళ్ళందరినీ కూడా వాళ్ళ లెవెల్కి తగ్గట్టుగా డిఫరెంట్ డ్యూరేషన్లు అంటే six months, one year duration training ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఎవరైనా సివియారిటీ వల్ల ఓపెన్ ఎంప్లాయ్మెంట్లు కాకపోతే వాళ్ళకు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ కోసం మేము డొనేషన్స్ ద్వారా, సిఎస్ఆర్ డొనేషన్స్ ద్వారా, for example coffee vending machines కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత popcorn machine, computers, tailoring machines కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్లో భాగంగా వాళ్ళకు సివియర్, ప్రొఫౌండ్ కేటగిరీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఉమెన్ ఎంపవర్మెంట్లో భాగంగా కూడా వాళ్ళకి డిఫరెంట్ యాక్టివిటీస్, ఎంటర్ప్రినర్షిప్ ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూస్గా పీడబ్ల్యూడీస్తో పాటు పేరెంట్స్ కూడా ట్రైనింగ్ ఇస్తున్నామండి. సో ఇది ఇయర్ లాంగ్ ప్రాసెస్ అండి. మా సంస్థ ద్వారా కాకుండా ఢిల్లీ, కోల్కతా, ముంబైలో ఉన్నటువంటి రీజనల్ సెంటర్స్, సిఆర్సీస్ ద్వారా కూడా ఇలాంటి ట్రైనింగ్ అనేది కండక్ట్ చేస్తున్నాం.